తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ మినప వడల్ని క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన చట్నీతోటి, అలాగే టమాటా సాస్తో కానీ మీకు ఏదైనా ఇష్టమైన చట్నీతోటి ఇలాగా చేసి అందించండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే బంధువులు కానీ చుట్టాలు కానీ వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా ఇలా అయితే రెడీ చేసి ఇవ్వచ్చు. అలాగే మీరు ఒక్కసారి రుబ్బుకున్న ఈ రుబ్బును అన్నీ కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక రెండు రోజులు కూడా మనము వేసుకోవచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఆయిల్ పీల్చుకంట కూడా చాలా. హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప వడల్ని హోటల్ స్టైల్లో లాగా క్రిస్పీగా తేలిగ్గా ఈజీగా ఏ విధంగా మన ఇంట్లో రెడీ చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి చూసేద్దాం. మీకు ఎంత మినపప్పు ఎంత క్వాలిటీలో తయారు చేస్తారనుకుంటారో అంత మినపప్పు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా ఒకసారి కడిగేసి దాంట్లో వాటర్ వేసి మూడు గంటలు నానబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత పప్పును మళ్ళీ రెండు సార్లు శుభ్రంగా కడిగి మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా వాటర్ లేకుండా ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ మిశ్రమంలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని రెండు పచ్చిమిర్చిని అలాగే కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడా సన్నగా కట్ చేసుకుని ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది పెట్టుకుని స్టవ్ పైన ఆయిల్ అనేది పెట్టుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము దీంట్లోకి వడల్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులోనే బాల్స్లా చేసుకుని బొటన వేలుతో నొక్కితే మధ్యలోకి రంధ్రం అనేది వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలా వేసుకుని ఈజీగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకుని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ మినప వడల్ని క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన చట్నీతోటి, అలాగే టమాటా సాస్తో కానీ మీకు ఏదైనా ఇష్టమైన చట్నీతోటి ఇలాగా చేసి అందించండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే బంధువులు కానీ చుట్టాలు కానీ వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా ఇలా అయితే రెడీ చేసి ఇవ్వచ్చు. అలాగే మీరు ఒక్కసారి రుబ్బుకున్న ఈ రుబ్బును అన్నీ కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక రెండు రోజులు కూడా మనము వేసుకోవచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఆయిల్ పీల్చుకంట కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.